ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఇటీవలే జరిగిన పలు సంఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నట్లు పోలవరం ఎమ్మెల్యే చెర్రి బాలరాజ్ అన్నారు వేసవి సెలవుల నేపథ్యంలోని విహారయాత్రలకు అలాగే పలు ప్రాంతాలు సందర్శనలకు వెళ్లేటప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల సరైన జాగ్రత్తలు తీసుకుని వారి కదలికలను గమనిస్తూ బాధ్యతగా వ్యవహరించాలని కోరారు ఇటీవలే జిల్లా వ్యాప్తంగా వేరువేరు సంఘటనల్లో నిర్లక్ష్యంగా ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఇరవై మందికి చేరటం బాధాకరం అని ముందస్తుగా వారి పట్ల బాధ్యతగా వ్యవహరించి ఉంటే ప్రాణ నష్టం తీవ్రత తగ్గేదని కొన్ని రోజుల క్రితం బుట్టాయిగూడెం మండలం దూరమామిడి అలివేరు ప్రాజెక్టులో ప్రమాదం శాతం ఇద్దరు చిన్నారులు మృతి చెందిన ఘటన కూడా ఆయన్ని అన్నారు ముందుగానే మెలకుగా ఉండి పిల్లలు కదలికలు గమనించాలని ఎమ్మెల్యే అన్నారు ఏదైనా చిన్నపిల్లల ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉంది కనుక తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం మీరు అందరూ కూడా ఇలాంటి విహారయాత్రలకు యాత్రలకి తీసుకువెళ్ళకండి పిల్లల్ని గత రెండు రోజుల క్రితం ఏదైతే బుట్టయిగూడి మండలం ధర్మావ డ్యామ్లో ఒక ఇరవై మంది రెండు ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది అలాగే సుమారు జిల్లా వ్యాప్తంగా ఒక ఇరవై మంది పిల్లలు ఇలాగా గోదావరిలో కానీ కాలంలో కానీ ఇలా నీటి ప్రవాహానికి చనిపోవడం జరిగింది వీరందరూ కూడా జాగ్రత్త వహించండి పిల్లల్ని అలాంటి ప్రమాద ప్రదేశాలకు తీసుకెళ్లకుండా ఎక్కడైనా ఆట ఉన్నటువంటి పార్కులకు కానీ లేకపోతే చిన్న చిన్న సినిమాలకు కానీ తీసుకెళ్ళండి మీ అందరికీ కూడా తల్లిదండ్రులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి ఈ వేసకాలంలో పిల్లల్ని అజాగ్రత్తగా విడిచిపెట్టుకోకుండా పిల్లలు ఎక్కడ ఆడుకుంటున్నారు ఏంటి అనేది పర్యవేక్షణ చేస్తూ వారిని మీ అందరూ కూడా రక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను